Hi అండి, మీరు చూస్తున్నారు E M R agriculture lands YouTube channel. Canal కానుకొని నాలుగు ఎకరాలు అమ్మకానికి ఉందండి. ఇదే ల్యాండ్, ఫుల్ వాటర్ ఏరియా. ఇందులో రెండు బోర్లు ఉన్నాయి, మామిడి చెట్లు కూడా ఉన్నాయి. ఇందులో విలేజ్ పక్కనే ఈ గ్రీన్ కనిపిస్తుందంతా మనకు పచ్చగా కనిపిస్తుంది అంతా వస్తుంది నాలుగు ఎకరాలలో. మనకి ఈ చెట్లది కూడా వస్తుంది. ఇందులో మామిడి చెట్లు, షెడ్ ఉంటుంది. ఇది మనకు జనగాం జిల్లా, జనగాం మండల్, జనగాం రిజిస్ట్రేషన్. ఇది మనకు జనగాం సిద్దిపేట హైవే నుంచి మనకు మూడు కిలోమీటర్లు ఉంటుంది. జనగాం జిల్లా నుంచి మనకు పదమూడు కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి మనకు వంద కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. Clear title property, pure red soil ఇది. ఇవన్నీ మామిడి చెట్లు, మామిడి చెట్లు. మళ్ళీ ఇందులో షెడ్ ఉంటుంది మనకు ఆవులకు, బర్రెలకు. ఇందులో రెండు బోర్లు ఉన్నాయి.